నట శిక్షణాలయం. నేను అమెరికా పర్యటించినప్పుడు అక్కడ నాటకరంగం మీద అధ్యయనం చేసి వారి ఆడిషన్స్కి, వారి రిహార్సల్స్కి, వారి పెర్ఫార్మెన్స్లు చూశాను. అనేక పుస్తకాలు అక్కడ చదవటం కూడా జరిగింది. నేను 150 ఆంగ్ల గ్రంథాలను థియేటర్ ఆర్ట్స్కి సంబంధించినవి కొని తెచ్చుకున్నాను. వాటిని చదువుతూ మన తెలుగు నాటక రంగానికి ఏ విధంగా అందివ్వాలా ఆ విధంగా నేను 108 పుస్తకాలు రాశాను. అందులో ఒక పుస్తకం ఇది నట శిక్షణాలయం మీకోసం. విషయ సూచిక ఇండెక్స్ గుర్తుకొస్తున్నాయి శ్రీ V V Apparao గారు. నట శిక్షణతో నటుడు నేను రాసింది. 1. నటన, యాక్టింగ్, ఆంగికాభినయం, ఫిజికల్ ఆస్పెక్ట్స్ ఆఫ్ యాక్టింగ్, సాత్వికాభినయం, సైకలాజికల్ ఆస్పెక్ట్స్ ఆఫ్ యాక్టింగ్. 2. వాచికాభినయం, డైలాగ్ డెలివరీ. 3. ఆహార్యం, మేకప్. 4. దుస్తులు, కాస్ట్యూమ్స్. 5. రంగ సజ్జీకరణ, సెట్టింగ్. 6. దీపనము, లైటింగ్. Questions and exercises. దీనికి ముందు మాటలు వ్రాస్తూ Shri V V Apparao, BCom, LLB, taxation advocate, income tax and sales tax consultant, Khammam.
గుర్తుకొస్తున్నాయి. మిత్రులు శ్రీ కొత్తపల్లి బంగారరాజు గారు రచించిన నట శిక్షణాలయం పుస్తకం చదివాను. చతుర్విధాభినయాలు, ఆంగికం, వాచికం, సాత్వికం, ఆహార్యం, దుస్తులు, రంగసజ్జీకరణ, దీపనం మొదలగు ప్రాథమిక అంశాల మీద సోదాహరణగా వివరణాత్మకంగా ఉంది. చాలా బాగుంది. నట శిక్షణ పొందేవారికి ఈ పుస్తకం బాగా ఉపయోగపడుతుంది. ఆయనతో నా పరిచయం ఓ అపూర్వ సంఘటననే చెప్పాలి. ఒకరోజు శ్రీ కొత్తపల్లి బంగారరాజు RARAJU గారు ఫోన్ చేశారు. అంతవరకు వారి పేరు విని ఉన్నానే కానీ వారిని చూడలేదు, వారి నాటకాలు చూడలేదు, వారి రచనలు చదవలేదు. విశాఖపట్నం మిత్రులు క్రీస్తుశేషులు కృష్ణ చైతన్య, గణేష్ పాత్రో, మిశ్రో మొదలైన వారంతా మేము ఖమ్మం కళాపరిషత్ 1974 జనవరి నుండి 1978 డిసెంబర్ వరకు నిర్వహించినప్పుడు వారితో, వారి నాటకాలతో పరిచయం ఏర్పడింది. కానీ ప్రతి సంవత్సరం నిర్వహించిన ఆ నాటక పోటీలలో కానీ, అప్పటి నెల నెలా ప్రదర్శనలో కూడా శ్రీ బంగారరాజు గారు పాల్గొనలేదు. అయినా వారిని గురించి విని ఉండటం వల్ల వారు ఫోన్లో పలకరించినప్పుడు చాలా సంతోషం కలిగింది. మాట వరుసకు వారు రాసిన పుస్తకాలు, వ్రాద్దామనుకున్న పుస్తకాలు, వారి డిగ్రీలు, డిప్లొమాలు గురించి మాట్లాడుతున్నప్పుడు నేనే అడిగాను, ఒక పుస్తకం అచ్చు వేసే అవకాశం మాకివ్వమని. అడగందే అమ్మైనా అన్నం పెట్టదని, అలాంటిది అడగకుండా సహాయం చేస్తున్నందుకు కృతజ్ఞతలని చెప్పి వారు చాలా సంతోషించారు. తప్పనిసరిగా మాకు ఆ అవకాశం ఇస్తామని చెప్పారు. ఫోన్లోనే చాలా విషయాలు మాట్లాడుకున్నాం. వారు అన్నట్లుగానే నట శిక్షణాలయం అన్న పుస్తకం DTP కాపీని పంపించారు. ఆ పుస్తకం చదివాక అది ఎంత విలువైన పుస్తకమో అర్థమైంది. అప్పుడే 1982లో కులపతి ఆచార్య శ్రీ ఏఆర్ కృష్ణ గారితో ఖమ్మంలో నట శిక్షణ శిబిరం నిర్వహించిన రోజులు గుర్తొచ్చాయి. దేవదాస్ గారు, లక్ష్మీదేవి దేవదాస్ గారు, అడబాల గారు, డాక్టర్ అత్తిలి కృష్ణారావు గారు మొదలైన పెద్దలు వచ్చి నాటక దర్శకత్వం, మేకప్ మొదలైన విషయాలన్నీ స్టూడెంట్స్కి చెప్పిన విషయం గుర్తొచ్చింది. ఒక మంచి పుస్తకాన్ని మన తెలుగు నాటక రంగానికి, నాటకాభిమానులకి సమర్పిస్తున్నందులకు నాకు ముఖ్యంగా మా ఖమ్మం ఆవోపా ఆర్యవైశ్య అఫీషియల్స్ అండ్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్కు చాలా గర్వంగా ఉంది. ఈ విషయం చెప్పగానే మా మిత్రులు N Ramanna, V Namasivaya, K Krishnamurthy, V పుల్లారావులు సంతోషించారు. ఇక నట శిక్షణాలయం గ్రంథాన్ని గురించి చెప్పాలంటే నటులు, కళాకారులు, అభిమానులకు నాటకాలు, దర్శకత్వం మొదలగు వాటిపై బేసిక్ నాలెడ్జ్ వస్తుంది. గ్రంథంలో ఉన్న 6 భాగాలు: 1 నటన, ఆంగికం సాత్వికం, 2 వాచికాభినయం, 3 ఆహార్యం, 4 దుస్తులు, 5 రంగ సజ్జీకరణ సెట్టింగ్, 6 దీపనం లైటింగ్. ప్రతి నటుడు నటి చదవాలి. అప్పుడు నటించటం చాలా శాస్త్రీయంగా ఉంటుందని నా అభిప్రాయం. ఉదాహరణలు, ఫోటోలు, స్వానుభవాలు ఇలా ఎన్నో విషయాలు ఈ పుస్తకంలో ఉన్నాయి. ఈ పుస్తకం చదివిన తర్వాత మళ్ళీ మా ఖమ్మంలో మరొకసారి నట శిక్షణా శిబిరం ఏర్పాటు చేయాలని అనిపిస్తుంది. నాకే కాదు, బహుశా ఈ పుస్తకం చదివిన వారందరికీ అదే అభిప్రాయం కావచ్చు. ఏది ఏమైనా శ్రీ బంగారరాజు RARAJU ఒక వ్యక్తి కాదు, ఒక వ్యవస్థ. నాటక రంగానికి మాస్టర్, గైడ్, ఫిలాసఫర్ అన్నీ. చాలా చాలా ధన్యవాదములు. 2007 అక్టోబర్ 17వ తేదీ. V V Apparao.